ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారత్లో ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పెద్దకాకాని మండలం నంబూరు గ్రామంలో ఉన్న శ్రీ భూదేవి సమేత దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంకు వెళ్తున్నాం. నా YouTube channel Ramesh hero 999 YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆ ఎదురుగా కనపడే ఆ గోపురమే మన దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ పక్కనే రెయిన్ ట్రీ పార్కు, దాని ఎదురుగా నంబూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన దశావతార స్వామి టెంపుల్ ఇదే. నిత్య అన్నదాన కార్యక్రమం కూడా మన పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారు. ఈ విగ్రహం ప్రపంచంలోని మొదటి అతిపెద్ద 11 అడుగుల దశావతార విగ్రహం, ఏకశిల వెంకన్న స్వామి విగ్రహం. ఈ ఏకశిలా విగ్రహం యొక్క ప్రత్యేకతలు: ఈ దశావతారములో కుడివైపు నరసింహస్వామి అవతారం, ఎడమవైపు వారాహి రూపం ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ నెమలి పింఛను ధరించిన శ్రీకృష్ణుడు, సుదర్శన చక్రం, నారసింహ రూపం, శ్రీదేవి, ఛత్రం ధరించిన వామన రూపం, వరదహస్తం, ధనుస్సును ధరించిన శ్రీ రామావతారం, నాభి నుండి బ్రహ్మదేవుడు, కూర్మ రూపము, కౌమోదవి గద ఉంటాయి. ఎడమ వైపు వచ్చేసరికి వారాహ రూపము, పాంచజన్య శంఖము, వారాహి రూపము, భూదేవి, గొడ్డలు ధరించిన పరశురాముడు, కత్తిని ధరించిన కల్కి రూపం, కటిహస్తం, మత్స్య రూపం, నాగలు ధరించిన బలరాములు ఉంటారు. ఈ దేవాలయాన్ని 2018 జూన్ 22న అంగరంగ వైభవంగా 4 ఉప ఆలయాలు మహాలక్ష్మి, గణపతి, గరుడ అంగమాల్, విశ్వకేనుడు, మళ్ళీ చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి. ఇదే వెంకటేశ్వర స్వామి యొక్క నమూనా. ఇందాక మీకు వివరాలు చెప్పాను కదా, వాటి వివరాలకి ఇటుపక్క శంకు, అటు చక్రము, ఇటు నరసింహస్వామి, అటు వామనుడు, మొత్తం వివరాలు ఈ పటం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇందాక మీకు ఇచ్చిన వివరాల ప్రకారం ఇవే వాటి పేర్లు, వాటి వివరాలు.
ఈ ఆలయం వెలుపలికి వచ్చినాక పక్కనే ఒక శివుడి టెంపుల్ లాగా ఒక సెట్టింగ్ ఒకటి వేశారు ఈ గుడి పక్కనే. అది కూడా మీరు చూద్దరు. కానీ పురాణాల ప్రకారం దుష్ట శిక్షణకి 21 సార్లు అవతారాలు ఎత్తారు వెంకటేశ్వర స్వామి గారు. ఆ వాటిలో అతి ముఖ్యమైనవి ఈ 10 మాత్రమే అందరికీ తెలుసు. ఆ అవతారాలు మనం ఈ గుడిలో చూసాం. ఇదే శివుడి సెట్టింగ్తో ఉన్న శివుడి బొమ్మ. దీని పక్కనే ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం పేరైతే నాకు ఐడియా లేదు, తర్వాత ఆ వీడియో కూడా మీకు చూపించగలను. Thank you friends. Ramesh hero 999 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.